కాలంలో ఒక ఆరాధికుడు, ఒక సేవకుడు ఒక వందల వేల మందిని సినిమా పాటలు వినడం మానేసేటట్లు చేసి దేవుని పాటలు వినడం నేర్పించాడు. ఫస్ట్ వారికి ఒక మంచి లక్షణం అలవాటయింది. సినిమా పాటల కంటే దేవుని పాటలు కూడా ఏమాత్రం తగ్గవు, మనం దేవుని పాటల్లో కూడా అలాంటి ఆనందాన్ని వెతకొచ్చు అనేటువంటి ఒక డైవర్షన్ అయితే వారికి వచ్చింది. బురదలో వెళ్లకుండా వారు దేవుని సన్నిధిలోనికి వచ్చే ఒక అవకాశం అతని ద్వారా ఏర్పడింది. మన వాళ్ళు బయలుదేరారు. ఇంకా పాటలు పాడే విధానం ఇదా, సినిమా మ్యూజిక్ లాగుంది, అలా ఉంది, ఇలా ఉంది అని చెప్పి తీర్పులు తీర్చేవారు బయలుదేరారు. కానీ వాళ్ళు ఒకటి మర్చిపోయారు. సినిమా పాటలు పాడి సినిమా పాటల్లో మ్యూజిక్లోనే పూర్తిగా మునిగి తేలినటువంటి చాలా మంది యవనస్తులు దాన్ని వినడం మానేసి దేవుని పాటలు పాడడమే కాదు, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించడం కూడా నేర్చుకుంటున్నారు, కన్నీళ్లతో ప్రార్థించడం కూడా నేర్చుకున్నారని మర్చిపోయారు. పైకి కనబడుతున్న పొరపాటును మాత్రమే టార్గెట్ చేశారు, కానీ లోలోన జరుగుతున్నటువంటి ఫలితాన్ని చూడలేకపోయారు. అలాగూ పై రూపాన్ని బట్టి తీర్పు తీర్చేవారు అనేకులు, వేలు చూపును బట్టి తీర్పు తీర్చేవారు అనేకులు. అలాంటి స్వభావం ఒకవేళ మీలో ఇక్కడున్న వారిలో ఉంటే గుర్తుంచుకోండి, మీ దినములు ఈ ముగింపు దినాలలో త్వరగానే ముగియబోతున్నాయి. మీకు తెలుసా, సంఘం త్వరగా సిద్ధపడాలి. ఎప్పుడు ఇంకొకరిని గూర్చి మాట్లాడేవారు ఈ భూమి మీద సాతాను చేత నడపబడబోతున్నారు, ఈడ్చబడబోతున్నారు. వారి ద్వారా అభ్యంతరాలు, శ్రమలు ఎక్కువగా కలుగుతాయి. కాబట్టి ఎవని వలన అభ్యంతరం కలుగున వానికే శ్రమ. నీ నోటి మాట నిన్ను దేవుని దగ్గర ఆ దొరకబట్టేస్తుంది, జాగ్రత్త. నీ నోటి మాట నిన్ను దొరికేటట్లు చేస్తుంది. నీ తొందరపాటు స్వభావం, తొందరపాటు ఆలోచన నిన్ను దేవుని దగ్గర చిక్కించుకునేటట్లు చేస్తుంది. నీ మాటలతో నీవే చిక్కుపోతున్నావు, చిక్కుల్లో పడిపోతున్నావు. ఆయన ఇటీవలి కాలంలో తన మానసిక వేదనో లేదంటే కుటుంబ పరిస్థితుల్లో ఏ వేదనతో తను అలా చేశాడో తెలియదు, కానీ ఇటీవలి కాలంలో తలనీలాలు ఇచ్చుకున్నాడు, మొత్తం వెంట్రుకలంతా తీసేసుకున్నాడు. సంఘంలో చెప్పాడు, నేను ఇలా బాధపడుతున్నాను అని. దాని మీద కూడా ట్రోలింగ్సే, దాని మీద కూడా నిందలే. అతడు మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నాడు, నేను చేసుకున్నానని మీరు ఎవరు చేసుకోకండి, ఇది నా బాధ అని చెప్పుకున్నాడు. దాని గురించి కూడా మాట్లాడ్డమే. కొన్నిసార్లు మన ప్రాసెస్ ఎవరికి అర్థం కాదు, కానీ ప్రోగ్రెస్ బాగుందో లేదో చూడాలి.
ఆత్మల రక్షణ జరుగుతుందా? లోకంలో ఉండవలసిన వారు సంఘంలోకి వస్తున్నారా? ఆ తర్వాత మెల్లిమెల్లిగా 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 భక్తిలో నడుస్తున్నారా? విధానం మారుతుందా లేదా చూసుకోవాలి. లోకంలో ఉన్న వ్యక్తులను ఒక్కసారిగా తీసుకొచ్చి సంఘంలో పెడితే వారిలో ఉన్న లౌకికాత్మ వారిని కూర్చొనివ్వదు. అలాంటి లౌకికాత్మకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలంటే ఇలాంటి సహోదరులు పనిచేయాలి సమాజంలో. అవును, మ్యూజిక్ ఒకటే అడ్డు కాదు. కొన్నిసార్లు మ్యూజిక్ లోకంలో విన్నట్లుగా ఉండొచ్చు, కానీ దాంట్లో ఉన్న సాహిత్యం ప్రజల్ని పట్టుకోవచ్చు. కొంత టైం పడుతుంది, ప్రతిదానికి కొంత టైం పడుతుంది. మనం ఎవరము చేయలేని పనులు చేసే వ్యక్తులని తూలనాడకూడదు. అంతెందుకండి, సినిమా పాటలు పాడేటువంటి కొందరు సింగర్స్ ని తీసుకొచ్చి దేవుని పాటలు పాడిస్తే కూడా దాన్ని కూడా విమర్శించారు మన వాళ్ళు. కానీ అలా పాడి పాడి కొందరు రక్షించబడి బాప్తిస్మం తీసుకున్నారు, దాన్ని గుర్తించట్లేదు మన వాళ్ళు. గుర్తుంచుకోండి, వ్యభిచారి వచ్చి దేవుని దగ్గర క్షమాపణ అడిగితే ఆయన ఆవిడ్ని కూడా క్షమించారు. మనమైతే అసలు క్షమించే వాళ్ళం కాదు. ఎందుకంటే మనం అందరం ఆకాశం నుంచి ఊడిపడ్డాం. చాలా మంది మనలో చాలా మంది ఆకాశం నుంచి ఊడిపడ్డారు. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించుననే లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను మళ్ళీ చెప్తున్నాను, రేపు ఉంటావో లేదో గ్యారంటీ లేదు. నీ ఈగో పక్కన పెట్టి, నీ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి, దేవుని ఇష్టం దేవుని చిత్తం భూమి మీద నెరవేరేటట్లు సహనంగా పనిచేయడం నేర్చుకుందాం. మీ సహనం సకల జనులకు తెలియజేయబడాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, పరిచర్యలు నానా విధములు, అందరూ ఒకేలాంటి పని చెయ్యరు. అందరూ ఒకేలాంటి పని చేయరు. కొందరు వృద్ధాశ్రమాలు పెట్టి, కొందరు అనాథ శరణాలయాలు పెట్టి సేవ చేస్తుంటారు. వారు ఏమనుకుంటారో తెలుసా? నేను చేసే సేవ కంటే గొప్పది లేదు అని చెప్పి ఇంకొందరిని గూర్చి వాళ్ళు తప్పుడు అభిప్రాయంలో ఉండొచ్చు. తాను చేసే పని కంటే గొప్పది ఏదీ లేదనే భావనలో ఉంటే తప్పకుండా మనలో ఇంకొక లూసిఫర్ లోపట స్వభావంలో పుడుతున్నట్లే. లూసిఫర్లో ఉన్నది గర్వం, నేను చేసేదానికంటే గొప్పది లేదు అని. కానీ భక్తులలో ఉండేది ఏమిటంటే, నేను చేసేదే కాదు, నేను నేర్చుకునేది కూడా చాలా ఉన్నాయి అనేది భక్తుల లక్షణం. అందుకే నేనేమంటానంటే ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం, మనం భక్తులమైపోతాం.
నేర్చుకుని మార్చుకునే స్వభావం మనకు లేకపోతే ఒక రోజు వస్తుంది, మనం కూడా లూసిఫర్ లాగే మాట్లాడతాం, పడిపోయిన కెరోబులాగే మాట్లాడతాం, గర్వంగానే మాట్లాడతాం, అందరిలో తప్పులే మాట్లాడతాం. ఏమండి, ఒక ఆయన బయలుదేరాడు ఈ మధ్యకాలంలో. నేను ఎలాంటి పేర్లు ప్రస్తావించాను కాబట్టి చెప్తున్నాను. బైబిల్ ప్రకారంగా కొలిస్తే ఎవ్వరూ సేవకులు కాదంటున్నాడు, ఎవ్వరూ భక్తులు కాదంటున్నాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇదే కదా లూసిఫర్ స్వభావం, లూసిఫర్ నోరు కూడా అదే కదా. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, బైబిల్తో కొలిస్తే ఏ మనిషి కూడా భక్తుడు కాదు లెక్క ప్రకారంగా. కానీ అదే బైబిల్ అందరినీ భక్తుల్ని చేయడానికి కావలసిన కొలతనిచ్చింది. ఆ కొలత చూడలేకపోతున్నారు చాలా మంది. శాస్త్రులు పరిసయ్యులు ఎలాగైతే కొలిచారో అలాంటి కొలత సరికాదు. ధర్మశాస్త్ర సంబంధమైన నీతితో కొలిస్తే ఎవడు నీతిమంతుడు కాదు. కానీ దేవుడిచ్చిన కృపతో, దేవుని ఆలోచన విధానంతో కొలిచి చూస్తే అనేకుల్ని నీతిమంతులుగా మార్చే అవకాశాలు ఎన్నో కనబడుతున్నాయి. ఒకప్పుడు మనం కూడా మంచివారం కాదు, కానీ కాలక్రమేపీ మనలో చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు మనలో చాలా మందికి ఆవేశాలు, కోపాలు ఎక్కువ ఉండొచ్చు. మనలో చాలా మంది మారాం. శాడిస్టు భర్తలు మారారు, దొంగలు మారారు, వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు, శాడిస్టులు మారడానికి ఒక టైం ఉంటుంది, మారనివ్వాలి, మారే వరకు ఎదురు చూడాలి. మనకే తీర్పు తీర్చే అధికారం ఇస్తే జడ్జి గారి ప్లేస్ లో పెడితే మొదటి రోజే ఉరి శిక్ష వేసేస్తావు నువ్వు. దేవుడు ఒక వ్యక్తిని మారడానికి టైం ఇస్తున్నాడు, మనం ఇవ్వం. ఇవ్వకపోగా వాడు మారడు అనేస్తాం. ఎంత తప్పు. సిద్ధాంతపరమైన విభేదాలుంటే, సిద్ధాంతపరమైన పొరపాట్లుంటే వారిని దొంగలు అనేస్తున్నారు చాలా మంది, తప్పుడు బోధకులు అనేస్తున్నారు, తప్పుడు మనుషులు అనుకుంటున్నారు. లేదు, ప్రతి డినామినేషన్లో భక్తులు ఉన్నారు. ప్రతి డినామినేషన్లలోని భక్తులు రాసిన పాటలు ఇప్పటికీ మనం పాడుకుంటున్నాం. ప్రతి డినామినేషన్లో ప్రార్థనా పరులు ఉన్నారు. ప్రతి డినామినేషన్లో పరిశుద్ధాత్మ దేవుని చేత నడిపించబడుతున్న వారు ఉన్నారు. ఇక్కడే చాలా మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. అసత్యంలో ఉన్న వ్యక్తులను కూడా ఆత్మదేవుడు నడపడం. మీకు విషయం తెలుసా? అందరూ అసత్యంలో ఏమీ లేరు, కొందరిలో కొన్ని సత్యాలు కూడా ఉన్నాయి. ప్రతి డినామినేషన్లో కొన్ని సత్యాలు ఉన్నాయి, ప్రతి మినిస్ట్రీలో కొన్ని సత్యాలు ఉన్నాయి. అందరూ నేర్చుకోదగిన సంగతులు ఎన్నో ఉన్నాయి. సర్వశక్తిమంతుడైన దేవుడు, తల్లి తండ్రి అయిన దేవుడు ఏం చేస్తున్నాడంటే, తన పిల్లల్లో బలహీనులు ఎవరో బలవంతులు ఎవరో ఆయనకు తెలుసు. బలవంతులను బలహీనులను మరలా బలపరచడానికి వాడుకుంటున్నాడు. అవును, నువ్వు ఎవరినైతే తప్పుపడుతున్నావో, ఎవరిని గూర్చైతే తప్పుగా మాట్లాడుతున్నావో వారిలో నువ్వు అనుకునే వంద శాతం ఏమీ తప్పు లేదు.
కొందరిలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ ఉండొచ్చు, కొందరు ఫిఫ్టీ పర్సెంట్ రైట్ ఉండొచ్చు. ఒక వ్యక్తిలో పది శాతం నీకు మొత్తం తప్పే కనబడుతుండవచ్చు, నైంటీ పర్సెంట్ దేవుని దృష్టికి అనుకూలమైనవే ఉండొచ్చు. ఈ పది విషయాలను బట్టి తీర్పు తీర్చే అధికారం నీకు లేదు. ఎందుకంటే ప్రతి వ్యక్తిని మార్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రయాసపడుతూనే ఉన్నాడు. ఎదురాడు వారికి కూడా మారు మనసునివ్వాలనుకుంటున్నాడంట నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి ఉన్నతమైన మనస్సు మనకు లేకపోవడం చాలా ప్రమాదకరమైన లక్షణం. అది చాలా ప్రమాదకరమైన లక్షణం. ఒక భ్రష్టుడికి మాత్రమే ఉండే లక్షణం ఏమిటంటే ఎప్పుడు ఎదుటి వ్యక్తి మీద ద్వేషం, ఎదుటి వ్యక్తి మీద ద్వేషం. ఎఫెసీ పత్రికలో చాలా స్పష్టంగా రాయబడింది, చాలా ఖచ్చితంగా రాయబడింది. పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడుతున్నాడంట ఈ స్వభావాన్ని చూసి. చూడండి ఒకసారి ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పయో మాట చూస్తారా?
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి,
దుఃఖపరచుకుడి విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
ఆ విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. చదవండి.
సమస్తమైన ద్వేషము.
దూషణ, అల్లరి, క్రోధము ఇలాంటి మాటలు రాయబడ్డాయి. దేవుని చిత్తానికి గల కారణాలున్నాయి. అందులో ద్వేషము, దూషణ, అల్లరి, క్రోధము ఇలాంటి మాటలు రాయబడ్డాయి. దేవుని చిత్తము ఈ భూమి మీద పూర్తి చేయాలి అంటే, అసత్యంలో ఉన్న వారిని సత్యంలో నడిపించాలి అంటే, జ్ఞానులు, పండితులు, వాక్యం బాగా తెలిసిన వారు విమర్శిస్తూ పోతే అవదు, విమర్శిస్తూ పోతే అవదు. సరిచేస్తూ పోవడానికి సహనం చాలా అవసరం. అవును, సహనం లేకుండా ఈ భూమి మీద ఎప్పటికీ ఏది సాధ్యం కాదు.